This is Yacobu and welcome to my channel. ఈ టూ ఇయర్స్ కెరీర్లో, అంటే ఏజెంట్స్ కెరీర్లో దాదాపుగా రెండు కిలోమీటర్ల బండి తోసుకొచ్చింది ఇదే సందర్భం అనమాట. సో ఇంకా ఊరు దాదాపుగా కిలోమీటర్ పైనే ఉంది. ఇప్పుడు కిలోమీటరు పైనే తోసుకొని వచ్చా. అక్కడెక్కడో కిలోమీటర్ అవతలే ఆగిపోయింది బండి. అంటే ఫస్ట్ టైం ఒక్కోసారి అలా జరుగుతుంది అనమాట. మనం ఊహించం కదా ఆ పెట్రోల్ ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది మనం అస్సలు ఊహించలేం, అవునా కదా? సో ఈ బండిని తోసుకొచ్చేసరికి ఇలా అయింది. ఇంకా వాటర్ తెచ్చుకున్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడే కొంచెం వాటర్ తాగి సో ఇంకా కిలోమీటర్ పైనే తోసుకొని వెళ్ళాలి. సో ఆల్మోస్ట్ నేను అసలు ఊహించలేదన్నమాట, అలా అయిపోద్ది అనుకోలేదు అసలు. ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది పెట్రోల్. ఇప్పుడు దాకా దాదాపుగా మన ఈ టూ ఇయర్స్ పూర్తయిపోయినాయి. ఇంకా ఇప్పుడు థర్డ్ ఇయర్లో స్టార్ట్ అయ్యాం కానీ అసలు ఎప్పుడూ అయిపోవడం అనేది జరగలే పెట్రోల్ అనేది. ఒక్కోసారి సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు అంతే కదా. సో ఇదో టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ అనుకోవచ్చు తోసుకురావడం అనేది. కానీ కొంచెం కష్టమే, కొంచెం దూరం అయితే పర్లేదు కానీ అంటే అస్సలు ఊహించలేదు అనమాట. జస్ట్ నిన్న సాయంత్రమే పోయించాను, ఒక ఎంత లీటర్ పైనే పోయించా, లీటర్న్నర అనుకుంటా పోయించాను. కానీ అయిపోద్ది అనుకోలే అసలు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఇటువంటి అనుభవం ఏదైనా ఎదురైందా? సో ఇక్కడ అంటే హైవే అయితే పర్లేదు కానీ ఇది పల్లెటూరు హై రూట్ అనమాట. సో పల్లెటూరు రూట్ వలన ఎవరు పెద్దగా తిరగరు, తక్కువ తిరిగిరా ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో హైవే మీద అంటే హైవే మీద అయితే పెట్రోల్ బంకులు ఉంటాయి కదా. సో ఇక్కడ కొంచెం ఊర్లోకి వెళ్ళాల్సిందే. సరే చూద్దాం. చాలా చాలామందికి నా బండి తెలియకపోవచ్చు కదా. సో ఇదే చిన్న బండి అనమాట, జస్ట్ ఎక్సెల్, సూపర్ ఎక్సెల్. ఇందులో టూ టీ టూ టీ కూడా పోయాలి, అంటే ఆయిల్ కూడా పోయాలి. మరలా పెట్రోల్తో పాటు చిన్న ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి, ఆయిల్ ప్యాకెట్లు కూడా పోయాలి. బ్యాగ్ అంటే క్యాలెండర్లు పంచుతామని వెళ్తున్నాను ప్రస్తుతానికి మన కస్టమర్లకి. మధ్యలో నిదానంగా వచ్చాను కానీ ఆగిపోయింది మధ్యలో. సరే ఫ్రెండ్స్, ఇటువంటి అనుభవం మీకు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఏదో సరదాగా తీయాలనిపించింది. పొలాలు ఎదరికి వెళ్ళిన తర్వాత పొలాలు చూపిస్తాను.
పొలాలు కొంచెం ఎదరికెళ్ళి నా వెనకాల ఉన్నాయి. ఇక్కడ నుంచి అన్నీ చేపల చెరువులే ఉంటాయి, రొయ్యల చెరువులు, చేపల చెరువులు. ఎందుకంటే ఇది కొల్లేరుకు దగ్గరలో ఉంటాయి కాబట్టి కొంచెం చెరువులు కానీ, తర్వాత చేపల చెరువులు, అదే రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో నేను మరలా వీలైతే తిరిగి వస్తాను కదా, అప్పుడు చూపెడతా. వరి పైర్లు వేస్తున్నారు ఇప్పుడే, అవి కూడా. ఊరు కనబడుతుంది. పెట్రోల్ ఎక్కడ ఉందో చూసి పెట్రోల్ వేయించుకొని తర్వాత అమ్మ స్టార్ట్ చేయాలి. రేపటి నుంచి ఎక్సర్సైజ్కి వెళ్ళాలి, లేకపోతే కష్టమే. జస్ట్ టూ కిలోమీటర్స్ కూడా నడవకపోతే ఎలా అబ్బా. So friends, finally I got the petrol. ఊరు మధ్యలో వచ్చిన తర్వాత ఒక ఫ్రెండ్ షాప్ ఒకటి ఉందన్నమాట. సో అక్కడ అయితే పెట్రోల్ కొట్టించాను. సో అదనమాట. After two kilometer two two and half kilometers తర్వాత పెట్రోల్ దొరికింది. So happy. Okay, ఇక్కడ నుంచి మరలా ఊరు వెళ్ళాలి. ఆ ఊర్లో వెళ్ళి మన క్యాలెండర్ ఇచ్చేసి మళ్ళీ బయలుదేరిపోవడం. సో జస్ట్ మనం వెళ్ళేది ట్వంటీ థర్టీ అలా వెళ్తాం అనమాట. సో అంతకంటే స్పీడ్ మనం వెళ్ళాం. మన సైకిల్ తర్వాత ఇది మనం తీసుకున్న బండి X L, super X L. Okay friends, మా ఫ్రెండ్కి క్యాలెండర్తో పాటు రిసిప్ట్లు కూడా ఇచ్చేసాను అనమాట. అంటే పోయినసారి కట్టిన రిసిప్ట్లు ఉంటాయి కదా, సో ఆ రిసిప్ట్లు ప్లస్ క్యాలెండర్ ఇచ్చాను. సరే వెళ్ళేటప్పుడు చిన్న ఇక్కడ సీనరీ బాగుంది కదా అని ఇక్కడ ఆపాను అనమాట. చూడండి చూడండి ఇక్కడ సీనరీ చాలా బాగుంది. అంటే ఇది కొల్లేరుకు సంబంధించి కాలువ అనమాట, పెద్దది. ఈ కాలువ మీదే చిన్న వంతెన అనమాట. జస్ట్ పెద్ద పెద్ద వెహికల్స్ ఏమి వెళ్ళవు, చిన్నవి వెళ్తాయి.
సో సరదాగా ఇక్కడ ఆపాను, బాగుంది కదా వ్యూ పాయింట్ అని. సో ఇక్కడ ఆపడం జరిగిందనమాట. సో ఇలా ఇటు నుంచి వెళ్ళి ఇలా వెళ్ళిపోవాలి మన ఇంటికి. అంటే మధ్యలో ఒక ఊరు ఉందిలేండి, చెప్పాను కదా అక్కడ మనం పెట్రోల్ పోయించుకున్న ఊరు. ఎలా అయితే పంచాను అనమాట క్యాలెండర్లు, ఎల్ఐసి క్యాలెండర్లు, అలాగే రిసిప్ట్లు ఇవ్వాల్సిన వాళ్ళకి రిసిప్ట్లు ఇచ్చేసాను అనమాట. సో సరదాగా ఒక్క చిన్న లొకేషన్ చూపిద్దామని ఆగాను ఇక్కడ. మొత్తం నాట్లన్నీ నాటేస్తున్నారు. మేము ఊడుపు అంటాం, ఊడుపులు ఊడుస్తున్నారు ఇప్పుడు. అంతా అయిపోయినాయి ఆల్మోస్ట్. సో ఇప్పుడు అక్కడ చాలామంది ఇంకా అక్కడ ఊడుస్తున్నారు. అక్కడ తీద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ తీయలేదు, ఇలా ఎదరకొచ్చేసాను అనమాట. సో ఇంకా భోజనానికి వెళ్ళిపోతున్నాను, రెండు అయింది ఆల్మోస్ట్. సో ఇప్పుడు డ్యూటీ అయిపోయింది అనమాట. సో ఇంకా సాయంత్రం ఉన్న ఊర్లోనే పంచాలి చాలామందికి. సో బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.